నమస్తే అన్న.
ఎక్కడ్రా?
అన్న నేను స్టూడియోలో ఉన్నా అన్న, లైవ్ కాల్ తీసుకుంటున్నా సురేష్ అన్న.
తీసుకోమ్మా.
అన్న అసలు ఏం జరిగిందన్న? అసలు ఎందుకు దాడి చేసినారు అసలు కాంగ్రెస్ కార్యకర్తలు నీ పైన?
నీకు లైవ్ ఉందా? లేట్ టైం పడుతుందా?
అన్న లైవే తీసుకున్నా అన్న, ఆల్రెడీ లైవ్లోనే ఉన్నా.
లైవ్లో ఉన్నావా?
అవునన్నా.
మాకు ఎస్ఆర్ఎస్పి కాలువ వస్తుందమ్మా.
ఓకే అన్న.
అది నీళ్లు రావాలా? Kaleshwaram back water,
ఉమ్,
Kaleshwaram, Sundilla, Nandi Medaram, Mid Manair, Gayatri pump house, Choppadandi కాంచి వచ్చి మాకు వస్తాయి నీళ్లు.
ఉమ్, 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 okay.
Gayatri pump house, Kakatiya canal నుంచి మాకు నీళ్లు రావాలి.
ఉమ్,
ఆ నీళ్లు గత 4 సంవత్సరాల నుంచి మాకు నీళ్లు వస్తున్నాయి.
ఉమ్,
సో 10 నెలలు కాలువ పారుతుంది, 2 నెలలు ఎండాకాలం పూట, వానాకాలం ఒక నెల పూట, నెల నెల రాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నవంబర్ వచ్చినాక నా అక్టోబర్ ఎండింగ్ నవంబర్లో అయిపోయిన కాలం డిసెంబర్ స్టార్టింగ్ 15వ తారీఖు 20వ తారీఖు వచ్చే కాలం నీళ్ళు రాలే.
ఓకే.
పొలాలు దున్నినాం, నారు పోసినాం, నా దుక్కి ఎండిపోతుంది, నారు ఎండిపోతుంది, కాలువ ఇస్తారా ఏరని అడగడానికి ప్రశ్నించినాం.
ఉమ్, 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 ఉమ్,
రైతు బంధు వేస్తారా ఏరని అడిగినాం.
ఉమ్, ఉమ్. ఎవరిని అడిగినారన్న మీరు?
నేను గవర్నమెంట్లో ఉన్న ప్రభుత్వాన్ని అడిగినాం.
ఓకే అన్న. ఉమ్,
అయితే నేను నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో 6 గ్యారెంటీలు అని చెప్పి వచ్చిన ఈ ప్రభుత్వం
ఉమ్, ఉమ్,
6 గ్యారెంటీలు అని చెప్పి వారంటీ లేని ప్రభుత్వం గ్యారెంటీగా వచ్చే కాలం బంద్ చేసిరని ఒక సెటరికల్ గా చెప్పడం జరిగింది, జనానికి తెలుస్తుందని.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
గ్యారెంటీలతో వచ్చిన ప్రభుత్వం వారంటీకి వచ్చే కాలం బంద్ చేసిరని చెప్పడం జరిగింది. అది నేను చేసిన తప్పు, అడగొద్దు,
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్. ప్రశ్నించొద్దు.
ప్రశ్నించొద్దు.
ఉమ్, ఉమ్,
ఇంకొకటి, రైతు బంధు 2 పంటలు తెలంగాణ 3 పంటలు పడుతున్నాయని కేసీఆర్ గారు పదే పదే చెప్పడం జరిగింది.
ఉమ్,
2 పంటలు ఎందుకు ఇస్తున్నావు అని కేసీఆర్ గారిని అప్పట్లో అయినా అప్పుడు మల్కాజిగిరి ఎంపీ ఉన్న ఆయన ముఖ్యమంత్రి revanthreddy
ఉమ్, ఉమ్, ఉమ్.
పట్టుకొని కేసీఆర్ గారిని సన్నాసి అని మాట్లాడడం జరిగింది. 2 పంటలు కాదు 3 పంటలకు ఇవ్వాలని.
అవును. అవునన్నా.
ఇవాళ డిసెంబర్ 30 తారీఖు అనుకుంటాము. నేను 3 రోజులైంది హాస్పిటల్ ఉండబట్టి 28వ తారీఖు జరిగింది.
ఉమ్,
29 30 తారీఖు ఇవాళ 30 తారీఖు కూడా రైతు బంధు పైసలు ఇంకా పడలేదు.
అవును.
మరి రైతు బంధు పైసలు ఏం సన్నాసేవుడు, కాలువ నీళ్ళు ఏం సన్నాసేవుడు, ఎకరానికి 10,000 కాదు 15,000 ఇస్తాను సన్నాసేవుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అడగడం నాకు తప్పైంది.
ఉమ్,
ఎలా అడగొచ్చు.
హ్మ్.
ప్రజాస్వామ్యంలో చాలా యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి.
హ్మ్.
చాలా మంది తీన్మార్ మల్లన్న పేరు చెప్పుకొని చింతపల్లి నవీన్ ఏది పడితే అది కేసీఆర్ తిట్టిండు, కేసీఆర్ కుటుంబాన్ని తిట్టిండు, కేసీఆర్ మనవడు బాడీ షేమింగ్ చేసిండు.
హ్మ్. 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 అవును.
ఇవన్నీ చేసి వాళ్ళని ఏమనొద్దు అనలే, ఎవరు దాడులు చేయలే వాళ్ళ మీద.
హ్మ్.
కానీ వాళ్ళకి ఆర్థికంగా ప్రతిపక్షాలు అప్పుడు సపోర్ట్ ఉండే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది అధికార పార్టీ అనడానికి 100 తిట్టుడు తిట్టిరు అప్పుడు అధికార పార్టీ.
అవును.
మేము ఏ రేవంత్ రెడ్డిని తిట్టలే, revanthreddy ఓటు నోటు దొంగ అని అనలేదు,
హ్మ్. హ్మ్.
పెయింటర్ అని అనలేదు, 10 పార్టీలు మారిన అనలేదమ్మా.
హ్మ్.
మా కాలువ కావాలని మేము అడిగినాం అంతే, మా చేసిన తప్పు.
హ్మ్.
నా ఇంటి మీదకి వచ్చి 7-8 మంది గుండాలు వచ్చి,
హ్మ్. ఎంతమంది వచ్చినారన్న?
8 మంది వచ్చి తల్లి,
8 మంది వచ్చినారు. ఓకే.
ఒక ముగ్గురు బయట ఉన్నారు, మిగతా వాళ్ళ డైరెక్షన్.
హ్మ్.
ఇక్కడ జిల్లా బ్లాక్ congressparty అధ్యక్షుడు ఉంటాడు ఒక ఆయన, ఆయన పేరు అయ్యగారు అని యోగానందాచార్యులు అని ఉంటది.
ఓకే. హ్మ్.
ఆయన డైరెక్షన్ లో ఈ రౌడీ రాజకీయం, హత్య రాజకీయం చేయాలా, నా కాడ వాళ్ళు నా మీద దాడి చేస్తారని ఒక రోజు ముందర నాకు ఆ ఇన్ఫర్మేషన్ ఉంది.
హ్మ్. ఓకే.
ఆ ఇన్ఫర్మేషన్ పంపించిన వాళ్ళు ఎవరని తెలుసుకోవాలని, నా ఫోన్ ఎత్తుకపోవాలని నన్ను రాడ రాడ నన్ను వరబీజాలు కాడదాన్ని రమ్మ తనడంతో నేను అన్కాన్షియస్ అయినట్టయినా కుతిక పట్టుకుండు, ఇద్దరు చేతులు పట్టుకోరు.
హ్మ్. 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 హ్మ్.
మా భార్య రియాక్ట్ అయింది. ఏ భర్తనన్నా కొడుతుంటే భార్య రియాక్ట్ అవుతుంది.
హ్మ్.
రియాక్ట్ అయితే దీన్ని అని మా భార్యని ఎక్కడ పడితే అట్ట కొట్టిన బుజ్జి.
అబ్బబ్బా! సో, అదే అన్నా నేను ఆల్రెడీ చూసినా అన్న.
ఇప్పుడు మీకు పంపేది
ఎందుకంటే అది పేపర్ న్యూస్‌లో కూడా వచ్చింది గదా!
అవునమ్మా.
హ్మ్.
ఇప్పుడు నా మీద జరిగిన దాడి, నా కుటుంబం మీద జరిగిన దాడి, తెలంగాణ సమాజం మీద జరిగిన దాడిగా భావించి నా మీద ప్రతి ఒక్కరు స్పందించి వివిధ సోషల్ మీడియా మాధ్యమాల్లో పెట్టి అందరూ చెప్పడం జరిగింది.
హ్మ్. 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 హెల్త్ ఎలా ఉందన్న ఇప్పుడు మళ్ళీ?
ఇలా ప్రెస్ లేదమ్మా, నాకు ఒక 40-46 దెబ్బలు పడ్డాయి కర్రలతో,
అబ్బబ్బబ్బా!
బీర్ సీసాలతో ఒక 3-4 నుంచి 3 బీర్ సీసాలు తిరగబగినాయి.
హ్మ్.
ఎంఆర్ఐ సిటీ స్కాన్ తీశారు.
ఓకే.
ఏం లేదు ప్రస్తుతానికైతే ఇదంతా మొత్తం గుల్ల గుల్ల అయింది శరీరం అంతా.
ఆ!
కొంచెం నేను హెవీగా ఉంటా, 88 కిలోలు ఉంటా, వ్యవసాయం చేసుకుంటా కాబట్టి నాకు ఈ దెబ్బలు అనేది ఏమన్నా అంత అంత ఏది సీరియస్ ఇంజూరీస్ అయితే లేవు.
ఆ!
అడ్మిట్ అయిన 3 రోజులు నేను
హ్మ్. సో, అన్న జస్ట్ ప్రశ్నించినందుకోసమే ఏదైతే raitubandu గురించి అడిగినందుకే ఇంతగనం దారుణం చేసినారన్న?
ప్రగతి భవన్ ముందున్న బారికేడ్లు తీసి ప్రశ్నించాలా అడగాలని దరఖాస్తులు పెట్టుకోవాలని కిలోమీటర్ పెట్టిన ఈ ముఖ్యమంత్రి మేము ఇప్పటి నుంచి ప్రశ్నించినామమ్మా.
హ్మ్. హ్మ్.
మేము అక్కడ దాకా రాలేము, మా ఇంటి ముందు ఉన్న కాలువ కాంచి మేము మాట్లాడతాం, మాకు కావాల్సింది మా కాడున్న సోషల్ మీడియా మాధ్యమాల్లో మాట్లాడతాం.
హ్మ్. హ్మ్.
మేము ప్రశ్నించినామమ్మా.
హ్మ్.
అసలు ప్రశ్నించాల్సింది అనాల్సింది ఓటు నోటు దొంగకి ఈ జైలు పోయిన ఆయన నువ్వు ముఖ్యమంత్రి అయినావని వాళ్ళు ప్రశ్నించాలి.
హ్మ్.
ఒక్కసారి మంత్రి కాకుండా ఏ శాఖ పని చేయకుండా ముఖ్యమంత్రి ఎట్లయినా పాప వాళ్ళు ప్రశ్నించుకోవాలి, ఆత్మపరిశీలన చేసుకోవాలి.
ఆ!
అసలు పార్టీకి సంబంధం లేకుండా పార్టీ ఏ పార్టీ ఆ పార్టీలో ఆ పార్టీ క్రియాశీలంగా 10 సంవత్సరాలు పని చేయకోకుండా ఒక పీసీ 50 కోట్లు పెట్టి పీసీ అధ్యక్షుడు తెచ్చుకున్న ఆయన ప్రశ్నించుకోవాలి.
హ్మ్. హ్మ్.
మేము అడిగింది మా న్యాయమైన, మాకు వచ్చే కాలువను అడిగినాం, మాకు వచ్చే నీళ్ళని అడిగినాం, మాకు వచ్చే పైసలను అడిగినాం.
హ్మ్.
raitubandu ఏనాడు కేసీఆర్ raitubandu ఎందుకు వేయలేదని మేము అడగలేదు.
హ్మ్.
ఇవాళ 30 తారీఖు వచ్చి ఆసరా పెన్షన్లు రాలేదని అడిగినాం, తప్పేముంది అమ్మ?
హ్మ్. అవును. అవునన్న. కరెక్టే.
నాకు ఎటువంటి నేను brs party కార్యకర్తనైనా నాకు ఎటువంటి పదవులు లేకపోయినా ప్రశ్నించడమే పరంగా పెట్టుకుని పని చేసుకుంటున్నాం.
హ్మ్.
మీ ఇట్లా దాడులు చేస్తే గత 10 ఏళ్ళు ఎన్ని దాడులు చేసినా వాళ్ళే ప్రశ్నించుకోవాలి.
హ్మ్. అయినా ఓటేసినామంటే ప్రశ్నించడానికే కదన్న.
ఓటేసిన న్యాయం చేయాలని అమ్మ. ఆయన నాకు నచ్చినా నచ్చకపోయినా, ఆయనకు నచ్చినా నచ్చకపోయినా 4 కోట్ల మందికి ఆయన ముఖ్యమంత్రి.
అవునవును. హ్మ్. ఎందుకంటే అన్న చాలా వరకు నిజంగా ఊర్లల్లా ముసలోళ్ళు ఏడుస్తున్నారన్న. ఏవైతే పింఛన్లు ఇచ్చినారో ఇన్ని రోజులు కేసీఆర్ ప్రభుత్వం నుంచి, సో ఏవైతే ఇచ్చినారో వాళ్ళకి దవాఖానకో లేదంటే చాలా మందిని నేను గ్రౌండ్ రిపోర్టింగ్ నేను కూడా చేసినా కదన్న.
అమ్మా గత 10 ఏళ్లలో ముసలోళ్ళు అనేటి వాళ్ళు ఏ కొడుకుల మీద డిపెండ్ కాలేకుండా బతుకుతున్నారు అంటే అది కేసీఆర్ గారి దయ వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు రాజకీయ లబ్ధి కోసం అమలు కాని హామీలు ఇచ్చారు. ఇప్పుడు ఏమైతుందంటే మాకు లంక బిందెలు దొరకలేదు, అయి బిందెలు.
హ్మ్.
ఒక ప్రభుత్వం నడపడానికి ఖజానా అనేది ఒకటి ఉంటది.
హ్మ్. హ్మ్.
అది పన్నుల రూపంలో వస్తుంది, వస్తు రూపంలో వస్తుంది.
హ్మ్.
ప్రత్యక్ష పన్ను, పరోక్ష పన్ను అని రెండు రకాలు ఉంటది.
హ్మ్.
అవి కూడా తెలియకుండా నేను ముఖ్యమంత్రి అయ్యి జనాన్ని పీడిస్తున్నాను.
హ్మ్.
మనం చేసుకుంది మన బుద్ధి, మనం పొరపాటు చేసామని జనాలు అంటూనే ఉన్నారు.
హ్మ్.
ఇంకనైనా మనం ఇలాంటి పొరపాటు చేయకపోతే వచ్చే ఏ ఎన్నికలైనా వాళ్ళు తగిన బుద్ధి చెప్తారు. ఒక విషయం అమ్మా, నేను ఒక యాదవ బిడ్డ చెప్తున్నా, నేను ఒక బీసీకి చెప్తున్నా, నేను కూడా బడుగు బలహీన వర్గాలు చెప్తున్నా, నేను వ్యవసాయం అని నమ్ముకొని నా భార్యని నేను అడవిలో బతుకుతున్నా.
హ్మ్. అన్న. ఆ అన్న. హ్మ్. హ్మ్. హ్మ్.
అడవి గత 2.5 సంవత్సరాల నుంచి మాకు అక్కడ కరెంటు పోలేదు, ఒక నీళ్ళకి ఇబ్బంది రాలేదు, మాకు దొంగలు రాలేదు, దొరలు రాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా అధికార పార్టీ దొంగలు వచ్చి, అధికార పార్టీ దొంగలు దొరల్లాగా వచ్చి మా మీద దాడి చేసారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు ఏమైనా ఇబ్బంది అయితే చంపాలనుకున్నా కొట్టాలనుకున్నా నన్ను కొట్టితే అయిపో.
హ్మ్.
నా భార్య ఏం చేసింది, నా భార్య పార్టీలో ఉందా?
హ్మ్. హ్మ్.
ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదే అమ్మా జరిగింది.
హ్మ్.
ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదే.
హ్మ్.
కాబట్టి ఆ రాజ్యంలో ఆడవాళ్ళకి స్వేచ్ఛ ఉండదు.
హ్మ్.
అందుకే ఆర్టీసీలో ఆడవాళ్ళని కొట్టించుకుంటారు, రోడ్ల మీద తిరిగే ఆటో వాళ్ళని ఆగం చేసారు, ఇలా ఇళ్ళ మీద దాడులు చేసారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనీసం నేను చెప్పాలంటే ఇప్పుడు లైవ్ నడుస్తుంది, మా భార్యని ఏ ఒక భర్త చెప్పాల్సిన పరిస్థితి కాదు.
ఆ అన్న. హ్మ్.
ఎక్కడ పట్టుకోవద్దు, ఎక్కడ చేయొద్దు, ఎక్కడ కొట్టొద్దు అనే పరిస్థితి చూపించుకోలేని కాడ కొట్టుకుంటారు బుజ్జి.
అబ్బబ్బబ్బబ్బా!
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే మేము 40 దెబ్బలు పడ్డా, 50 దెబ్బలు పడ్డా మాకున్న ఆరోగ్యం తీరా పర్సనాలిటీ తీరుగా తట్టుకోగలుగుతాం.
హ్మ్.
వాళ్ళు చెప్పుకోక ఎవరు చూపించుకోలేక నిన్న మా భార్య 2 రోజుల తర్వాత నొప్పులు అవుతున్నాయి స్నానానికి పోతే ఈ బరంగా ఒక లెఫ్ట్ సైడ్ మొత్తం 6 దెబ్బలు ఉన్నాయమ్మా.
హ్మ్. అవునవునన్న. హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు పెడతా, ఇప్పుడే పెడతా ఫోటోలు.
అబ్బబ్బబ్బా!
అది పరిస్థితి.
ఒక్కసారన్నా నాకు మిమ్మల్ని కొట్టినవి ఇంకా మీ వైఫ్‌ని ఏవైతే కొట్టినారో ఆ విజువల్స్ ఏమైనా ఉంటే నాకు కొంచెం ఫార్వర్డ్ చేయవన్న, ఏమనుకోకండి.
అన్ని పంపిస్తాం మేము పంపిస్తాం
ఇంకొకటన్నా, ఏమైనా పోలీస్ స్టేషన్ ఏమైనా కంప్లైంట్ రైజ్ చేసినారన్న మళ్ళీ మీరు?
అమ్మ. మేము ఆల్రెడీ మా మీద దాడి గురించి పెడితే మా ఇంటికి వచ్చి వాళ్ళు కొట్టినందుకు మా మీద అట్రాసిటీ కేసు పెట్టారు.
హ్మ్. మీ పైన పెట్టినారా?
మా ఇంటి మీదకి వచ్చి వాళ్ళు మమ్మల్ని కొడితే అట్రాసిటీ కేసు పెట్టిర్రు.
ఓకే. అయ్యో!
తర్వాత ఇప్పుడు మేము కూడా పిటిషన్ ఇచ్చినాము. అది ఏ దశలో ఉందో మాకు తెలియదు.
హ్మ్.
ఆల్రెడీ మా పెద్ద మనుషులు వాళ్ళు చూసుకుంటారు. ఎందుకంటే నేను వెళ్ళే పరిస్థితి లేదు.
హ్మ్.
నేను దవాఖానలో ఉన్నామ్మా.
ఓకే. హ్మ్.
నాకున్న పరిస్థితి తిరుగా అవుతుంది, అది కూడా అవుతుంది. కానీ నా ఇంటి మీద కొట్టి అట్రాసిటీ కేసు పెట్టారంటే వీళ్ళు ఎట్లనే కేసు పెడతారు, ఏదైనా చేస్తారు.
హ్మ్. హ్మ్. సో సురేష్ అన్న, హలో సురేష్ అన్న, ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ ఇంతకుముందు ప్రభుత్వం పాలించింది కదా, సో కేటీఆర్ కానీ వాళ్ళ తరపున ఎవరైనా రెస్పాండ్ అయినారన్న ఈ ఇష్యూ పైన?
ఇవాళ అమ్మ అమ్మ అందరూ నేను నాకు ఆస్తులు లేవమ్మా, నాకు భూమి ఉంది.
హ్మ్. హ్మ్.
ఇలా తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు నా ఇంటి మీద దాడి అయింది, నా అన్న మీద అయింది, నా చెల్లె మీద దాడి అయిందని ప్రతి ఒక్కరు సామాజిక మాధ్యమాల్లో చేరేసారు.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ మా brs party పక్షాన కేటీఆర్ గారు కూడా రెస్పాన్స్ అయ్యారు. నాకు ఆరోగ్యం కొంచెం కుదిరిపడినాక మా ప్రాంతానికి వచ్చి మమ్మల్ని కలుస్తానని ఆయన భరోసాతోనే స్థానిక మాజీ తాజా మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు, మా స్థానిక ఎమ్మెల్యే ఎప్పటికీ గాదరి కిషోర్ గారు, వాళ్ళిద్దరు కలిసి ఇక్కడికి వచ్చి హాస్పిటల్కి వచ్చి పరామర్శించారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. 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 ఓకే.
జిల్లా పార్టీ అధ్యక్షుడు రావడం జరిగింది. అందరూ ఉన్నారమ్మా. అందరి దయ వల్లనే నేను బతికిన.
హ్మ్.
నేను సంపాదించుకున్న ఆస్తే వాళ్ళ ద్వారానే ఎలా జనానికైనా ఇది నాకు అన్యాయం అయింది.
హ్మ్.
నా కుటుంబాన్ని నిజంగా చచ్చిపోయేటండి అమ్మా.
హ్మ్.
నేను చెప్తూనే ఉన్నా కదా, నేను చచ్చిపోయేటండి, చంపాలని వచ్చారు.
అవునవును. అన్న నేను చూసిన అన్న వీడియోస్ చూసినా నాకు ఎట్లనో అనిపించింది అన్న, చూసిన వెంటనే కళ్ళ నుంచి ఇట్లా వాటర్ వచ్చేసినాయి, మరి ఇంత దారుణంగా కొడతారా అని చెప్పి.
అమ్మ నేను ఏమన్నా అంటే కొట్టురి, చంపాలని కూడా చంపురి, ఏమన్నా మేము సిద్ధపడ్డాము, మేము మా ఉద్యమం పార్టీ, మీరు ఏం చేయాలో చేసుకోరు.
హ్మ్.
కానీ మేము తిరగబడితే మీరు రోడ్ల మీద తిరుగుతారా అనేది గ్రహించుకోవాలి లాస్ట్.
హ్మ్.
మేము తిరగబడితే మీరు రోడ్ల మీద తిరుగుతారా?
హ్మ్.
ఇప్పుడు మా భార్యను కొట్టాల్సిన అవసరం ఏంది మీకు?
హ్మ్.
ఏదో నేను నీళ్ళు అడగడం తప్పైతే ప్రతిరోజు ప్రశ్నించడానికి నీళ్ళు ఇంకా ఇవ్వలేదు. తుంగతుర్తి
ఎందుకన్నా కరెంట్ ఉండట్లేదన్న టైంకి?
బంద్ అయిందమ్మా, వీళ్ళు బంద్, కరెంటు బంద్ అయింది, నీళ్లు బంద్ అయినాయి.
అయ్యో! హ్మ్.
ఒక విషయం నేను అది చెప్పాలన్నా అంటే నేను దెబ్బతిన్న కోపం మీద బాధ మీద చెప్తున్నా కానీ రోడ్డు ఎక్కితే రైతు బంధు వస్తుందో అలా చెప్తారు, ఆసరా పెన్షన్ వస్తున్నాయి అలా చెప్తారు, కళ్యాణ లక్ష్మి అయిపోయింది.
హ్మ్. అవునవును. ఇప్పుడు హ్మ్.
పెద్ద సార్ చెప్పేది మోసపోతే గోసపోతాను, మోసపోయాం గోసపడాలా, 5 ఏళ్ళు అనుభవించాలా.
హ్మ్. హ్మ్.
కానీ ఇది ఎవరికి పద్ధతి కాదు, మంచిది కూడా కాదు. దాడులు అనేది.
ఇంకొకటన్నా, గత ప్రభుత్వంలో మనం ఏది చేసినా గానీ ఇట్లా ఫార్మ్స్ ఇలాంటివి ఏం లేకుండే అన్న. ఏది చేసుకున్నా గానీ ఆన్‌లైన్‌లో పోయి మీ సేవల దగ్గర అప్లై చేసుకుంటే సరిపోతుండే.
అమ్మా
ఎప్పుడైతే 6 గ్యారంటీల ఫార్మ్స్ ఎప్పుడైతే రిలీజ్ చేసినారో, ఒకటి అది ఏమైపోయిందంటే అన్న, అవి ఫార్మ్స్ కూడా అమ్ముకుంటున్నారంట.
ఒకటమ్మా
అధికారులు ఆ ఫార్మ్స్ కూడా అమ్ముకుంటున్నారంట.
అమ్మ నేను ఒకటి చెప్పనా తల్లి, ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరి గురించి సమాచారం ఆల్రెడీ సమగ్ర కుటుంబ సర్వే అని ఇల్లు చేయడం జరిగింది.
ఆ! అన్న. హ్మ్. ఓకే.
ఆల్రెడీ కంటి వెలుగు గురించి కళ్ళజోళ్ళు ఇవ్వడం జరిగింది. సమగ్ర కుటుంబ సర్వేలో ఎలా క్లియర్గా ఉందంటే ఏ కుటుంబానికి ఏం కావాలి, ఎంతమంది ఉన్నారు అనేది ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రిపోర్ట్ తీసుకుంటే సరిపోయింది.
హ్మ్.
ఓన్లీ అప్లికేషన్ ఇచ్చే ప్రక్రియ అని చెప్పి 6 రోజులే చెప్పి తాట తాడు పోసి కుక్కలు వేసినట్టు జనాలంతా ఈ గ్రామ పంచాయతీ మీద కొట్లాడి ఇవన్నీ చేసి మీ మీద మేమే ఇచ్చినామని, మీరు ఇచ్చింది 200 2000 చేసింది మేము, 4000 ఇస్తా అన్నది మేము, ఇలా వికలాంగులు కన్నా చేసింది మేము.
హ్మ్. అవునవునన్న. హ్మ్. హ్మ్.
ఒకటమ్మా, వీళ్ళకి చేసే పరిపాలన విధానం లేరు, గ్యారంటీ లేని ముఖ్యమంత్రి, వారంటీ లేని పథకాలు,
హ్మ్. హ్మ్. హ్మ్.
నమ్మి ఓటేసిన వాళ్ళకి ఇలా అనుభవిస్తున్నారు అంతే.
ఎట్లా అయిపోయిందంటే అన్న, గతంలో ఎప్పుడైతే 10 ఇయర్స్ బ్యాక్ కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎరువుల కోసం ఇట్లా చెప్పులు పెట్టుకుంటుండేనంట అప్పట్లో లైన్‌ల కోసం.
అవును అవును తల్లి, అవును.
సో, ఇప్పుడు గ్రామాలలో ఎట్లా అయిపోయిందంటే ఒక 2, 3 డేస్ నుంచి ఫామ్‌ల కోసం చెప్పులు పెట్టుకుంటున్నారు.
పని కాని ఫాములు ఎందుకమ్మా, ఎన్ని ఉంటాయేమో.
హ్మ్.
నువ్వు అనుకున్నట్టు నీళ్ళు, నువ్వు అనుకున్నట్టు రైతు బంధు అన్ని ఇచ్చినాక ఏ ఫామ్ అన్ని ఇవన్నీ పోకుండా ఈ అంత రైతు బంధు పక్కా పెట్టి,
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడికి వచ్చే పథకాలన్నీ పక్కా పెట్టి, రోజుకి ఒక విషయం ఎంతసేపు ప్రభుత్వం ప్రభుత్వం ఉండాలా, పార్టీ పార్టీ ఉండాలి, పార్టీ ప్రభుత్వం ఒకటే అనుకోని ఇంకా రాజకీయ వేదిక లెక్కనే ముఖ్యమంత్రి మాట్లాడితే అది సబబు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనాలు చాలా ఆశలతో మీకు ఓట్లేసారు, మీరు ఆగం చేసుకుంటే మీకు తగిన బుద్ధి తొందరలో అని చెప్తారు.
హ్మ్. సో, అన్న ఇంకొకటి నాకు పర్సనల్‌గా డౌట్ ఉందన్న. ఇది అయితే ఇప్పుడు రైతులకి 15,000, కౌల రైతులకు 12,000 అని చెప్పేసి.
అమ్మా.
సో అవి రెండు ఎట్లా గుర్తిస్తారన్న వీళ్ళు? కౌల రైతులు ఎవరు అని చెప్పేసి, రైతు ఎవరని ఎట్లా గుర్తిస్తారు?
ఇప్పుడు అమ్మ తల్లి, ఇప్పుడు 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 నా తల్లి, నా భూమి ఉందమ్మా, నా భూమిని కౌలుకి ఇచ్చిన.
ఆ! హ్మ్.
ఇప్పుడు వీళ్ళు చెప్పిన ప్రకారం అగ్రిమెంట్ చేసి ఇవ్వాల.
హ్మ్.
ఏది నేను కౌలుకి ఇచ్చిన పలానా ఆమెకి పలానా బుజ్జికి అని ఇచ్చిన.
ఓకే.
ఏ రైతు కూడా అగ్రిమెంట్ చేయడానికి ఇచ్చేవాడు. ఇవాళ అగ్రిమెంట్ చేస్తారు, రేపు రిజిస్ట్రేషన్ అని చెప్తారు అని ఇయ్యడు.
హ్మ్.
ఇదంతా ఏంటంటే వ్యవసాయం చేసుకున్న రైతుల్ని ఆగం చేయాలన్న ఉద్దేశం.
హ్మ్.
ఇవన్నీ అయ్యే పనులు కావు తల్లి. ఎందుకంటే ఆచరణగా సాధ్యం కాని ఇచ్చారు.
హ్మ్.
మహిళల్ని బస్సులు పెట్టి, ఇలా ఏ మహిళల బస్సు పెట్టి ఏం ఇబ్బంది పెడతారో వాళ్ళకి ఎన్ని బాధలు పడతారో తెలుసు.
అవును.
ఈ రాష్ట్రంలో మహిళలు ఒక్కరు కాదు, మగవాళ్ళు వాళ్ళ వాళ్ళ భర్తలతో సహా అలాంటారు.
అవును. హ్మ్.
ఇది పథకం వల్ల కుటుంబాల్లో ఇబ్బంది పడుతారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆర్థిక స్తోమత ఉన్న ప్రతి ఒక్కరు టికెట్ తీసుకోవాలని నేను చెప్తున్నా అమ్మా.
హ్మ్.
ఈ ఫ్రీ బస్ వల్ల రాష్ట్రానికి దెబ్బ అవుతుంది కాబట్టి అమ్మ నాకు కొంచెం ఓపిక లేదు తల్లి, నువ్వేమనుకోబాకు.
హ్మ్. ఆ! అన్న. అన్న.
ఖచ్చితంగా నేను కోలుకున్నాక మీతో మాట్లాడతా.
సరే అన్న. మీ హెల్త్ జాగ్రత్త అన్న.
ఏది ఓకే అమ్మా, ఓకే అమ్మా.
జాగ్రత్తగా ఉండండి. లాస్ట్ అండ్ ఫైనల్‌గా అన్న, ఇట్లా దాడులు చేసే వాళ్ళకి ఏం చెప్తారన్న మీరు?
ప్రజాస్వామ్యంలో దాడులు ప్రతిదాడులు చేసుకుంటూ పోతే ఎవరికెవరు మిగలవమ్మా.
హ్మ్.
అది ఆయన కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే పట్టపగలు 50 లక్షలు ఇచ్చకుండా ఓటు నోటు కేసు దొరికిన దొంగ ఆయన.
హ్మ్.
అదే రోజు నుంచి ఆయన జైల్లో పెట్టాలంటే కూడా 10 ఏళ్ల పాటు మేము జైల్లో ఉంచవచ్చు.
హ్మ్.
అధికారంలో ఉన్నప్పుడు ఆయన తిరగకుండా చేసుకు ప్రజాస్వామ్య పద్ధతిలో ఆయన పాదయాత్రలు చేసుకోవడానికి ఇచ్చినాం, బస్సు యాత్ర చేసుకోవడానికి ఇచ్చినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ప్రజాస్వామ్యంలో మాట్లాడుకునే స్వేచ్ఛ ఉందని కేసీఆర్ గారిని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని వేరే రాష్ట్రాలు యోగి ఆదిత్యనాథ్ అనే రాష్ట్రంలో ఉత్తరప్రదేశ్ లో ఆయన అంటే తెల్లరికల్లు ఇల్లు కూల కొడతారు డోయర్ పెట్టి.
హ్మ్. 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 హ్మ్.
ఈ రాష్ట్రంలో అలా ప్రతిదాడు లేదు కాబట్టి ఇక్కడ దాకా వచ్చింది.
హ్మ్.
ఆయన ఏదైనా మంచి పద్ధతి కాదు, మాట్లాడేటప్పుడైనా చేసేటప్పుడైనా గౌరవించుకోవాలా.
హ్మ్. హ్మ్.
కేసీఆర్ గురించి ప్రతిసారి ఈయన మాట్లాడడం కూడా పద్ధతి కాదు.
హ్మ్.
ఒక మాట చెప్పాలంటే ఒకటే అమ్మా, ఇలా వార్డు నెంబర్ గెలవనాడు కూడా కేసీఆర్ తిడతాడు.
ఆ! అన్న. హ్మ్.
ఆయన సింగిల్ విండో నుంచి సీఎం దాకా అయ్యిండు, సెంట్రల్ మినిస్టర్ కూడా అయ్యిండు, రెండుసార్లు క్యాబినెట్.
హ్మ్.
ఇక్కడ నరేంద్ర మోడీ కూడా క్యాబినెట్ ర్యాంక్ అంటే కేంద్ర మంత్రి అన్నట్టే, ప్రధానమంత్రి కూడా క్యాబినెట్ ర్యాంక్ మినిస్టర్.
అవునా! అవునన్నా. హ్మ్.
ఆయన అన్ని శాఖల మీద అవగాహన ఉంది.
హ్మ్.
ఇవాళ ఎస్ఆర్ఎస్పి కాలువ తుంగతుర్తి ప్రాంతంలో DBN 71 అని అంటే అది ఏ మూల భారత కూడా చెప్పేంత మేధాశక్తి ఉంది ఆయన.
హ్మ్. అవును.
వీళ్ళందరికీ మేధాశక్తి లేదు, మెదడు లేదమ్మా.
హ్మ్.
వీళ్ళకి ఎంతసేపు రాజకీయ యావ కోసం ఈ 4 రోజులు వీళ్ళు ఆల్రెడీ వాళ్ళకి ఇంటర్నల్ గా వాళ్ళు వాళ్ళు అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఏం మారుతుందమ్మా, మార్పు రావాలి అన్నారు కదా, వాళ్ళు ఏం ముఖ్యమంత్రిగా మారుతారు 5 ఏళ్ళు మనం చూసుకోవాలమ్మా.
హ్మ్.
అట్లా
ఓకే అన్న. సరే అన్న, మీ హెల్త్ జాగ్రత్త.
అమ్మా. ఓకే
నేను మళ్ళీ కోలుకున్న తర్వాత నేను మీ దగ్గరకు వస్తాను, కలుస్తాను.
Okay okay.